మేము అడుక్కునే లాకుండా ఉంటా యాదవ, నువ్వు అడుక్కునే లాకుండా, మేము అడుక్కునే లాకుండా ఉంటా యాదవ, నువ్వు అడుక్కునే లాకుండా. ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు? ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు?
మర్యాద జ్యోతనా,
జొక్కల బెత్తల అంబిడి కొడుకు. ఏ బా జొక్కల బెత్తల అంబిడి కొడుకు.
మర్యాద జ్యోతనా.
మేము రావురా, ఏ మేరాం బొచ్చు మాకు, మేము రావురా, ఏ మేరాం బొచ్చు మాకు.
బొచ్చు తీసుకెళ్దామా? బొచ్చు తీసుకెళ్దామా?
అరే పందికొక్కులు మొహోడా పోరా, అరే పందికొక్కులు మొహోడా పోరా. ఏం చేస్తా?
నీకు మర్యాద జ్యోతనా,
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తా?
నీకు మర్యాద జ్యోతనా.
ఏం చేస్తావు నువ్వు?
మన ఊరు పంచాయతీ మొత్తం దొరలు వస్తుందని చెప్పి ఉన్నారుగా రాజులు.
దొరలు దేనికి వస్తున్నాడు రాజులా?
పొలాలు గిలాలు పోయిన మన వర్షాలకే.
పోయి పోయి
పోయినాయి పోయినాయి.
పోయిన సంవత్సరం మన ఊరు దత్తత తీసుకున్నారా రాజులు?
ఎవరు తీసుకున్నారు? మనూరు తీసుకున్నారు,
రాజులు దత్తత తీసుకుంటే
మరి బియ్యం ఇవి ఆడొచ్చిన కందిపప్పు మీకు అప్పుడు?
మాకు రాలేదు, మాకు ఎవరు ఇచ్చారా?
యో పంచాయతీ మొత్తం పంచారు.
ఏంద్రా? ఏ ఎవడు మాకు పంచారండి?
అప్పుడు పంచారు పంచాయతీలో
ఏ ఎవడు పంచాడు రా? ఎవడు పంచాడు? ఏడ రాజులు ఏంది అసలు?
రేషన్లకి.
ఏంది నువ్వు ఏసాలేంది అసలు?
ఇగో కొన్ని పల్లెటూరులని దత్తత తీసుకున్నారు కదా వాళ్ళు,
ఎవడు పంచాడు? ఎవడు
తీసుకున్నారు.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నారంట.
వస్తే రాని మాకేందంట?
ఇప్పుడు ఎవరైతే పేదలు అడుక్కున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారు.
ఇల్లు కట్టిస్తున్నారా?
కట్టి తీసుకో,
సరే కట్టించుకో,
యో
కట్టించుకోపోయి.
కట్టించుకోరా.
చెప్పేది ఒక 10 మందిని అరేంజ్ చేసి అడుక్కునే వాళ్ళని ఇల్లు కట్టిస్తారు.
ఏం చెప్తా?
అర్థమైందా? అంటే అంత 15 లక్షలు 20 లక్షలు ఇస్తున్నారు వాళ్ళు ఇంటికి. దాంట్లో కమిషన్ నేను తీసుకుంటా, మీకు ఒక ఇల్లు ఏర్పాటు చేస్తా.
మేము అడుక్కుంటానికి రావాలండి.
యో అడుక్కోవడం కాదు, ఆడ కూర్చోండి ఇట్ట ఇట్ట బొచ్చు పట్టుకొని అయ్యా.
ఎవడు ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు? ఇదేంద్ర బొచ్చులు పట్టుకుని మేము అడుక్కునే వాళ్ళ కనపడ్డా ఉంటారు నీకు? మేము అడుక్కుంటామంటరా?
అడుక్కోవడం కాదు, అడుక్కోవడం కాదు, గెట్ట పేసి నాతో నుంచోండి చాలు.
మరి మాకు అవసరం లేదు పోరా.
యో 25 లక్షలు ఇల్లు వస్తుంది, అర్థమైందా?
రేపా ఎవడు? ఏ 25 లక్షలు లేదు, 30 లక్షలు లేదు, మాకెందుకురా?
ఇగో మాట చెప్పేదేను, ఒక అరగంట టైం ఉంది, వచ్చేస్తున్నారా?
ఎవడు మేము రావురా. ఏ అరగంట కూడా టైం లేదు. ఏ మేము
వచ్చేస్తున్నారంటే ఇగో
వచ్చారండి.
రాపారంట.
మీరు గెటప్లు గెటప్లు వద్దు.
ఏ ఈడెవడు?
చెప్పేదేనా?
ఏంది నువ్వు చెప్పేది పోరా.
ఇగో చెప్పేదేను, మీరు అట్టాగే ఉన్నారు బొచ్చులు పట్టుకుని చాలు.
ఏ
మాకెంత మేము పట్టుకో, పట్టుకో.
మాకు అవసరం అంటరా? మాకు అవసరం ఈ బొచ్చులు ఈ ఏసాలు వేసుకోవటం అవసరమా? అవసరం అంటారా మాకు?
చెప్పేదినా, మీరు గెటప్లు వేసుకోవద్దు.
మాకు అవసరం లేదు.
ఇప్పుడు అట్టాగే ఉన్నారు, అడుక్కునేలాగా ఉన్నారు.
మేము అడుక్కునే లేకుండా ఉంటా యాదవ, నువ్వు అడుక్కునే లేకుండా, మేము అడుక్కునే లేకుండా ఉంటా యాదవ, నువ్వు అడుక్కునే లేకుండా.
వస్తారావా?
మేము రాము.
మేము రావురా, మేము రాము.
ఈయన ఎట్టున్నాడు?
ఎట్టున్నాడు ఎట్టున్నాడు
ఎట్టున్నాడు?
ఎట్లున్నావు?
ఏ మహేష్ బాబు లాగా
ఎట్టున్నాడు చెప్పు.
ఎట్లా?
ఉండవా?
మేము మహేష్ బాబు అని నీ చెప్పామా? నీ చెప్పామంటారు మహేష్ బాబు అని.
చెప్పలేదు. ఆడకొచ్చి ఇదిగో ఇటు నుంచోండి సార్,
ఈడు మహేష్
మేము
బొచ్చు పట్టుకో,
బాబా, ఆ బాబా ఈ బాబా
ఉంటాం, మేము ఉంటాం,
బొచ్చు పట్టుకు నుంచో.
అనుకుంటా వస్తాడు.
మాకు
ఏ పోరా.
యో
నుంచో.
ఏ ఇది ఒకటి బొచ్చులు ఒకటి తెచ్చి మా దగ్గర బొచ్చులు అవి ఇది తెచ్చి వేసేస్తావా?
ఏంది
25 లక్షలు ఇల్లు.
ఎరా ఈడితే 25 లక్షలు ఏ బాడా
ఏ ఆగు ఆగు ఆగు, మాట చెప్పేది. ఆయన మాట వింటే నీకు ఇల్లు కూడా రాదు.
మాకు అవసరం లేదు పోరా.
అమ్ముకో తర్వాత
ఎవడు
నమ్మలేదు.
25 లక్షలు.
అమ్ముకునేది అంటరా? మాకు ఇస్తున్నారంటరా.
రాజులు తెల్లోళ్ళు
ఎవడురా? ఒరే తలం లేదు ఏం లేదు, నీ దండం పెడతాం పోరా.
పంచాయతీలు ఎవరైతే అడుక్కున్న ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారో ఆడకొచ్చి కూర్చోలేవా?
కట్టించుకో. మేము రాము, మేము రాము.
నేను లెక్కలు రాపిస్తా.
ఏ నువ్వు రాపియద్దేమో పోరా, మాకు వద్దు. కానీ అరే మాకు వద్దురా అంట.
25 లక్షలు అరగంటలో. ఏ మర్యాద జ్యోతనా,
ఏ బా జొక్కల పెడతా అంబిడి కొడుకు. ఏ బా జొక్కల పెడతా అంబిడి కొడుకు అనుకున్నా.
మర్యాద జ్యోతనా.
ఎవడు ఈడు 25 లక్షలు ఇస్తానంటే ఈ దెంగరాదంట.
చెప్పేదేను బాబాయ్, ఆయన మాట విన మన ఊరా మన వెళ్దాం రా.
మనకి ఏడకు వచ్చేదా?
వచ్చేది ఏడకొచ్చేది నువ్వు రాంటారు.
ఏడకొచ్చేది?
యో ఇల్లు కట్టిస్తారు
ఏదా ఎవడు కావాలరా నీ ఇల్లు?
వెళ్ళైతే మాకు ఇల్లు ఉండేలే,
స్థలం
ఎవడు కావాలి మాకు
మాకు ఇల్లు ఉండేలే.
అవునయ్యా, అమ్ముకో
ఇల్లువా మాకు ఇల్లువా?
అమ్ముకుని మాకు అమ్ముకోవాలనే,
అమ్ముకయ్యా. యో ఈ పిల్లులు పట్టేవాడు మాట మాకు, నువ్వు అర్థమైందా?
మాకు అవసరం అంటరా?
మాకు అమ్ముకోవాలని అసలు.
ఈ బుడతలు పట్టేవాడు, మీ పిల్లలు పట్టేవాడు, ఈడు మొక్క చూడు ఎవడు ఈడు పందికొక్కులు ఎరుగు తినేవాడు లేకుండా రేతురా.
సరే నేనా ఇగో ఈ విగ్గు పెట్టుకో, ఆ బొచ్చు తీసుకో, సేమ్ అట్టగా ఉంటావు.
పోరాటాలు ఎరుగు తినరా. నేను కాదు నువ్వు ఉంటావు,
ఆ బొచ్చు తీసుకో, సేమ్ అట్టగా ఉంటావు.
నేను కాదు నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు యాదవ.
సార్ నేను ఉంటా, సార్ నేను ఉంటానయ్యా.
అవును
సరే వెళ్దాం పా.
నేను మేము రావురా.
మేము రామా
యో 3 బొచ్చులు తెప్పిస్తున్నారా?
మూడు బొచ్చులో దేవత పోరా, నీ దండం పెడతా వెళ్ళరా.
చేస్తావు
నా మాట చెప్పింది, నా మాట ఇదిగో కండవద్దు, ఇటు తిప్పేసుకో, ఇటు తిప్పేసుకో, ఇదిగో చేసుకో.
మా దగ్గర వద్దు పో. ఏ నీకు నాకు నీకు మాకు వద్దు పోరా. రే ఏంద్రా ఎడి తిప్పేసుకునేంద్రా?
మాకు
ఎలా ఏం చేస్తావా?
నీకు మర్యాద చదువుతున్నా, పద్దాకలుగా చదువుతున్నా.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? నీ మర్యాద గిర్యాద.
తెల్లోళ్ళు 10 లక్షలు ఇల్లు కట్టిస్తాను, నీకేం రోగమైంది నీకు?
అయ్యా తెల్లవాడు తనాడు, వీడికి 25 లక్షలు వీడు దెంగుతాడు, మాకు బొచ్చులు దెంగుతాడు.
ఏ మనిషి నువ్వు రామంటే
ఏ ఏడకొచ్చారు పోరా యాదవ. ఈడెవడు యాదవ?
ఈ ఇల్లు చెడగొడతాడు ఈయన, మీ కూడా కట్టనీడు.
ఈడు ఏ జడగొట్టేంద్రా?
కట్టేది నువ్వు
జడగొట్టేది నువ్వు జడగొడతానికి వచ్చారు మాకు.
50 మందిని రెడీ చేశా.
ఈ బొచ్చారే ఎవడు?
చేసుకో.
యో మీరు యో నువ్వు రాయాలి, ఆయన ఎట్టంటాడు రా.
అరే అరే ఏసివేంద్రా?
హలో,
ఏసివేంది?
ఏంది మరి అడుక్కునే వాళ్ళు ఎట్టుంటారు?
ఈ గిన్నె ఏంది? గెటప్ అయిపోయింది ఏది?
సూట్ చేసుకుంటారా? సూట్ చేసుకుంటారా అడుక్కునే వాళ్ళ?
సూట్ వేసుకోవటం కాదు, నువ్వు ఏదో జనాన్ని మోసం చేస్తాను చెప్తే ఏమైనా ఉందంటే నీ వేసివా?
ఏంది
జనాన్ని మోసం చేస్తాను చెప్తే ఏమైనా ఉందా నీ వేసివా?
ఇగో చెప్పేది నువ్వు, ఆ బొచ్చు తీసుకో నువ్వు పదా వెళ్దాం.
చేయని ఎవడు మేము రావురా, ఏ మేము రాము బొచ్చు మాకు, మేము రావురా, ఏ మేము రాము బొచ్చు మాకెంతురా?
బొచ్చు తీసుకెళ్దామా? బొచ్చు తీసుకెళ్దామా? బొచ్చు తీసుకోనుకో, చెప్పేది నువ్వు.
మాకు అవసరం లేదు బొచ్చు.
మీరు సేమ్ అట్టే ఉన్నారు.
ఏ మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మేము రాము రాము.
ఆగో గెటప్పులు కూడా వద్దు, అవసరం లేదు, అర్థమైందా? నువ్వు వస్తావు రావా? మర్యాద చదువుతున్నా, అర్థమైందా?
ఏం చేస్తా?
ఏం చేస్తావు?
నేను రాసి ఆల్రెడీ ఇగో మీ పేర్లు కూడా రాపిచ్చా నేను.
ఏం చేస్తా? మాకు అవసరం లేదు పోరా.
నువ్వు పా, నువ్వు బా బాబాయ్, నువ్వు బా.
ఏంద్రా ఏంద్ర పై పైకి వస్తావు ఏంద్రా యాదవా? పై పైకి వస్తావారా?
అయ్యో సెంటర్లోకి వెళ్ళి అడుక్కోమంటలేదు అయ్యా, ఆడ
ఏంది
ఈ దగ్గర మాకు అవసరం లేదురా, మేము
నుంచోందాం మనం ఒక 50 మందిని.
నువ్వు నుంచోపోయి
రాము, మేము రాము, మాకు అవసరం లేదు.
మరి వాళ్ళకి తెల్లలకి 10 లక్షలు మరి రావా నువ్వు, వాళ్ళు ఇస్తున్నారుగా.
తెల్లడికి పో, నువ్వు ఇచ్చుకో, మాకు అవసరం లేదు అంటుంటే.
ఏ నువ్వు రావడానికి ఏమైంది?
ఏ మాకు అవసరం లేదు పోరా.
ఆయన చెప్పు సార్ వస్తాడు ఆయన, నువ్వు రా, నువ్వు వెళ్దాం.
ఎవడు? ఆయన రాడు, ఆయన రాడు, ఆయన రాడు, నేను రాను పో.
నేను రాను.
మర్యాద చదువుతుంది ఇప్పుడు.
ఏంటి మర్యాద?
ఏం చేస్తావు? మరి
ఏం చేస్తావా?
ఇగో మీరు వచ్చి మర్యాదకి మీ 25 లక్షలు వస్తున్నాయి, 5 లక్షలు నాకు
5 లక్షలు 20 లక్షలు మాకు
రే
కమిషన్ ఇవ్వండి.
చేసుకో
మాకు చెప్పేది మాకు ఏం అవసరం లేదు, మర్యాదకి వెళ్తే ఉంటుంది, లేకపోతే దెబ్బలు తింటావు నువ్వు. మాకు చెప్పేది మాకు ఏం అవసరం లేదు, మర్యాదకి వెళ్తే ఉంటుంది, లేకపోతే దెబ్బలు తింటావు నువ్వు.
చేసుకో.
మర్యాదకి వెళ్ళు.
ఇప్పుడు పంచాయతీ మొత్తం ఉన్నారు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు?
మేము
మా గుడ్లు మేపుకుంటాం,
అసలు మీ బర్రెలు ఎందుకు?
గొడ్డు కాసుకుంటున్నాం, మేము గొడ్డు కాసుకుంటున్నారా?
గుడ్లు మేపుకుంటున్నాం.
అసలు బర్రెలు చెప్పేది బర్రె ఆగు చెప్తా, ఆగు ఆగు ఆగు.
ఏ బరిగొడ్డు కాడు బరిగొడ్డు కాడు.
అసలు కాదు, పంచాయతీ మొత్తం అంటే బరుగుడ్డు ఎందుకు దూరికి వచ్చారు మీరు?
ఏ ఏంద్రా ఏంద్ర నువ్వు చెప్పేదా? మా ఇష్టం రా, మా ఇష్టం రా,
తెల్లలు వస్తున్నారుగా,
మా
మా ఇష్టం.
ఊరు మొత్తం ఉండమన్నారు అక్కడ.
ఏ ఊరోళ్ళతో మాకేం పని రా?
ఎవరు ఎవరు చెప్పింది?
ఏంది నీకేంది ఊరంటే ఏంది?
ఊరోళ్ళతో మాకేం పని? వాళ్ళు పెడతారా ఊర్లో వాళ్ళు? ఆ ఊరోళ్ళు మాకు పెడతారా లేకపోతే నువ్వు పెడతావా?
ఎలే పెత్త మిమ్మల్ని అసలు పంచాయతీని ఎలే పెత్త.
వెళ్ళెత్తుకోపో, వెళ్ళెత్తుకోపోరా.
ఉడతలు పట్టే మొహమడా.
ఏ పోరా, ఏ అరే పందికొక్కులు మొహం కూడా పోరా, అరే పందికొక్కులు మొహం కూడా పోరా.
అసలు బరిగొడ్లు రేపు పొద్దున కాళ్ళు రెండు నరికే పెత్తా
యాదవ ఈ యాదవ వేషాలు వేసుకుని తిరుగుతాడు
ఎవరు నువ్వా?
బరిగొడ్లు. మీయే మీ బరి.
ఎవడి?
ఎవరైతా ఎవరైతా
బరిగొడ్డు కాలు నరికేస్తా నరుకుతా, బరిగొడ్లు కాలు నరుకుతాడంటే ఎవడు యాదవ?
దొంగ రాసుకున్నాను ఇంద్ర నువ్వు బరిగొడ్లు అంటావు, బరిగొడ్లు.
అది కాదు మరి బరిగొడ్డు ఎంత దూరం వచ్చారు?
ఏ మా ఇష్టం రా, మా ఇష్టం.
పొద్దున్న అనౌన్స్మెంట్ చేయించారు రావద్దని.
రావద్దని ఎవడు మా చెప్పిందా? మా అసలు ఆడోడు నువ్వు రా, తెల్లోడు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు పోరా.
కాదు తెల్లోళ్ళు వస్తున్నారు చెప్పారుగా పంచాయతీల్లో. పొద్దున్న మైకి చెప్పాలా మీకు?
అమ్మ ఎవరు మాకు అవసరం అంటారా?
ఏం చెప్పింది? ఏం చెప్పింది? ఏం చెప్పింది?
ఏంది వినపాలా?
ఏ పంచాయతీ
చెవులు వినపాలా?
మాకే మాకు తెలీదు,
చెవులు వినపాలా?
వినపడినా మా ఇష్టం రా,
ఏంది
మా ఇష్టం.
మేము రాము, మేము రాము, మా ఇష్టం.
మీ ఇష్టమా? నువ్వు అసలు బరిగొడ్లు ఎట్టుగా ఆగు. నువ్వు అసలు బరిగొడ్లు
అడుక్కునేవాడు
ఆగు.
మీరు కూడా చంపేస్తాను నిన్ను. బరిగొడ్లు కాడికి వచ్చి ఉంటే అడుక్కునే వేసేలేసి మోసాలు చేసి ఏంది మాకు అవసరం లేదా?
నువ్వు సరే కొట్టుగా ఇగో ఈయన కొట్టమను ఆగు.
ఎలా ఏంది
వాంచేది ఇప్పుడే
ఏం చేస్తుంది?
ఇప్పుడే వెళ్ళిపో చెప్పా
ఎస్ఐ గారికి వెళ్ళి నేను ఇగో ఎట్ట పడితే తిట్టని చెప్పి నేను కేసు
చెప్పు.
చెప్పుకో, చెప్పు, పట్టుకో.
పెడతా. ఏంది సరే బరిగొడ్లు దోలుపాండి, మీరు రావద్దు కానీ కట్టేసుకోండి, ఇంటికి ఎత్తుకెళ్ళి మీ ఇంటికాడ కట్టేసుకోండి.
కొట్టాడు కూడా అని చెప్పుకో, కొట్టాడు కూడా అని చెప్పు. ఏంది పో, ఏ మేము రాపో. ఎవరు మా ఇష్టం రా,
మా ఇష్టం, మా ఇష్టం.
పొలాల్లో కాని రావద్దు ఇక.
మా ఇష్టం.
ఏం చేస్తా? ఏం చేస్తా?
నీదా పొలం? నీదా?
ఇప్పుడు ఆయన ఇటు నుంచి వెళ్తారుగా ఊరేగించుకుంటా.
నీదా?
అవి పోనీ పోనీ.
నీదా?
మరి మిమ్మల్ని చూస్తే ఏ ఊరు అంటాడు, మా ఊరికి బొక్క పడేటప్పుడు.
మీ ఊరికి బొక్క పడితే కంటకు మూసేసుకో, బొక్క పడకుండా కథ మూసేసుకోరా.
ఇప్పుడు నువ్వు రావా? రావా?
రాము రాము, మేము రామురా.
ఎందుకు రావు? ఎందుకు రా చెప్పు?
ఏ మాకు ఇష్టం లేదు, మేము రాము, మాకే ఇష్టం లేదు,
ఎందుకు ఇష్టం లేదు? కాదు ఎందుకు ఇష్టం లేదు చెప్పు.
మా ఇష్టం.
రాము.
ఈ బొచ్చు పట్టుకుని వెళ్దాంపా. నువ్వు ఆయన మాట వినొద్దు.
ఎవరురా బొచ్చు పట్టుకో? ఎవరురా?
నీకు 25 లక్షలు నేను ఇప్పిస్తా, నాకు రూపాయి కూడా వద్దు.
ఎవరురా?
నీకు 25 లక్షలు నేను ఇప్పిస్తా, నాకు రూపాయి కూడా వద్దు.
ఎరా ఈ బొచ్చి తీసుకొని మమ్మల్ని అడుక్కుంటూ పోరా. నీ అమ్మ బొచ్చి, నీ బొచ్చి వాడదాకా బొచ్చి ఏంటి మాకు అవసరం లేదు.
బొచ్చి సిరేసావా? బొచ్చుగా సరే ఆగు.
దిగ దిగ.
రేపు పొద్దున ఇగో మిమ్మల్ని పంచాయతీలో ఈడిపిచ్చి మీ ఇద్దరు చేతాగుగా
నిన్ను కొట్టిస్తాం, నిన్ను కొట్టిస్తాం పంచాయతీలో.
నీ వల్ల ఇదా? నీ వల్ల ఇదా?
ఈసారి ఖచ్చితంగా పంచాయతీలో పేరు లేకుండా చెప్పిస్తా మీది.
నువ్వా?
చూద్దాం పారా,
నువ్వా?
మీ అసలు ఏం రావేక.
నువ్వు చూద్దాం పా, చూద్దాం పా.
చూద్దామా చూద్దామా.
మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పు, ఆధార్ కార్డు నెంబర్ చెప్పు, డిలీట్ చెప్పిస్తా.
నీ చెప్పమంటావా? చెప్తా, చెప్పుకో.
చెప్పు మరి చెప్పు. మీ ఆధార్ కార్డులు మొత్తం ఆగు.
పో చేసుకో,
చెప్పు.
చెప్పే పో, చెప్పో, నువ్వు డిలీట్ చేసుకోపో.
సరిపోదా? ఆధార్ కార్డు డిలీట్ చెప్పిస్తా ఆగు. రా ఏలు ముద్ర ఎద్దుపా, ఆ ఏలు ముద్ర ఎద్దుపా.
పో, నీకు చెప్పేది పో. ఏ పో, ఏ నేను ఏమేమి పోరా, ఏలు ముద్ర ఏం గీలు ముద్ర
ఏంది
మాకు అవసరం
ఏం పోరా, మాకేం అవసరం.
మర్రా రామన్ ఏగో నీకు మర్యాద చెబుతున్నా,
ఏ పోరా, ఏం చేస్తా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తా?
నీకు మర్యాద చెబుతున్నా.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది నువ్వు ఇప్పుడు రావా?
ఏం చేస్తావంట నువ్వు? రావు, రారా, నేను రాను, రావు పో.
ఎందుకు రామన్నా నేను? ఎందుకు రామని చెప్పు. 10 లక్షలు ఇస్తారుగా.
నువ్వు 25 కాదు 100 లక్షలు ఇచ్చినా
ఇట్టే పిచ్చి
ఇగో ఒక గిన్నె పట్టుకొని అమ్మా అయ్యా అయ్యా అంటే చాలు అక్కడ.
మేము రాము, మాకు అవసరం లేదు.
మేము
మేము అమ్మాను అయ్యాను రా, మాకు అవసరం లేదు.
మాకు అవసరం,
ఏ బా, ఏ నువ్వు నిజంగా మేము అసలు రాము, మాకు అవసరం లేదు, రాము.
నిజంగా అడుక్కున్నారు కాదు. ఏందంట? ఏం కావాలి మీకు?
మాకేమొద్దు, మాకేమొద్దు.
మాకేమొద్దురా, మాకేమొద్దు.
ఒకసారి అద్దంలో చూసుకున్నావా? మొహమా
నా
ఎట్టుంది అది?
మొహమా
ముఖానికి ఏమరా, నీ ముఖం చూసుకున్నావా అద్దంలో?
పొద్దున్న చూసుకున్నావా?
నీ ముఖం చూసుకున్నావా?
కాదు చూసుకున్నావా?
అరే
ఏంటంట మొక్కలు ఏంటంట?
ఎట్టున్నాడు ఎట్టున్నాడు చెప్పు అసలా.
ఎట్టున్నాడు?
ఒరే పందికొక్క ముఖం ఎలరా, మాకు నువ్వు చెప్పేది ఇంద్రా,
ఎట్టున్నాడు?
ఇప్పుడు అట్టాగే ఉన్నాడుగా,
మా ముఖంతో నీకు
ఎట్టున్నాడు?
ఆడ తీసుకెళ్తా ఆయన ఇస్తారుగా డబ్బులు, 10 లక్షలు ఇస్తారుగా.
ఎందుకురా? ఎవడికిరా?
ఎవడు ఇచ్చేది?
ఎవడికిరా?
నీకు వద్దుగా మరి ఎవరికి పేదలకి?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. మేము పేదలకు కూడా ఎవరికి మాకు అవసరం లేదు.
అసలు సరే ఒక బర్రి తోలుకెళ్ళి పంచాయతీలు ఇచ్చేపో.
బరిగొట్టు, బరిగొట్టు కాడకొత్త బరిగొట్టు కాడకొత్త పడగొడతా.
బర్రి మరి నువ్వు వద్దన్నావుగా, ఇగో ఈయనకు వద్దన్నాడుగా, ఒక బర్రి ఇచ్చేమని పంచాయతీలో.
ఏ బా, ఎవడికి ఏమంటా బర్రి?
ఏడు చేయలేరా?
నా బర్రిని ఎందుకు నువ్వు ఇచ్చుకో, నువ్వు ఇచ్చుకో, నువ్వు కొనుక్కో, కొనుక్కొని ఏ బారా ఈను, ఏ బారా, వెళ్ళు
పంచాయతీలో పేదలకి ఎత్తుకెళ్ళి నీకు వద్దన్నావుగా, నీకు వద్దన్నావుగా, నేను బర్రి తోలుకెళ్తా. నీకు మరి
ఏం చేస్తా?
వెళ్ళు
25 లక్షలు వస్తున్నాయిగా, ఆయన
వస్తే
వెళ్ళు.
రావచ్చుగా.
ఏ ఆడికే
ఏడపట్టేది
ఏమైంది
ఆడికే, ఏ బారా,
రానంట.
ఆగు.
ఏ ఏ
ఏయ్ ఇగో
ఏరియాకి వచ్చావా? ఏరియాకి వచ్చా?
ఇగో ఆగు, ఉంది మీకుంది, ఆగు, ఉందా చోత, ఆగు, ఉంది ఆగు. నీకు పంచాయతీలో అటు కాదు, ఎవరు తీరు తాగు అయిపోయేలా.